హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మనం పొటాటో ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందాం. అంటే క్యాజువల్గా అందరూ చేసే పొటాటో ఫ్రై కాకుండా కొంచెం స్పైసీగా విత్ మసాలాస్ ఈరోజు మనం పొటాటో ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. మొదటగా మనం పొటాటో ఫ్రైకి కావాల్సింది బంగాళదుంపలు. ఆ బంగాళదుంపని కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక బాండీలో నూనె పోసి పోపు దినుసులు వేసుకున్న తర్వాత మీరు కొంచెం అవి లైట్గా మగ్గేదాకా ఆగండి. అంతకుముందు మీరు ఏం చేయాలో తెలుసు కదా, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దాని తర్వాత పొటాటోస్ వేసుకున్న తర్వాత అవి లైట్గా మీరు అటు ఇటు మీ యొక్క గరిటెతో అటు ఇటు తిప్పేసేయండి. కలిపేసుకున్న తర్వాత కొంచెం సేపు వాటిని మగ్గనివ్వాలి కదండి. సో మీరు లిడ్ పెట్టేసి మగ్గనిచ్చిన తర్వాత మీకు కనబడుతున్న ఈ మసాలా ఏంటో ఫర్దర్గా చెప్తాను, వినండి. ఫస్ట్గా మీరు ఏం చేయాలంటే ఒక మిక్సీ గ్రైండర్లో వెల్లుల్లి, దాని తర్వాత కారం, ఉప్పు, ధనియాల పొడి, దాని తర్వాత మిరియాలు, యాలకులు, జీలకర్ర వేసి వాటిని ఒక్కసారి బ్లెండ్ చేసుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టుకొని, ఇదిగో ఇప్పుడు కనబడుతున్న మీకు పసుపు వేసుకొని ఒకసారి తిప్పుకోండి. మళ్ళీ ఇందాక దాకా లిడ్ పెట్టి ఆపాం కదండి, ఇప్పుడు పసుపు వేసి ఒక 2 మినిట్స్ వరకు మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత లిడ్ పెట్టేసేయండి. ఇప్పుడు లిడ్ పెట్టేసి ఒక 2 మినిట్స్ తర్వాత తీసి ఉప్పు వేయండి. ఉప్పు వేసిన తర్వాత ఏం చేయాలంటే లిడ్ పెట్టేసి తీసారు కదా ఇప్పుడే, ఇప్పుడు ఏం చేయాలో మీకు చెబుతాను. మీ యొక్క మసాలాను మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ యొక్క మసాలాని ఎంత బాగుంటుందంటే మీకు ఆ మసాలా ఇప్పుడు మీరు తిని దాన్ని టేస్ట్ చేసి కామెంట్ సెక్షన్లో మీరు తెలపండి. ఇప్పుడు ఆ మసాలాకు ముందుగా కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసిన తర్వాత ఎంత బాగుంటుందో తెలుసా అండి మీకు ఆ రుచి, ఆ మాధుర్యము చాలా బాగుంటుందండి. పొటాటోలో కరివేపాకు ఆ చటపట ఆడుతున్నప్పుడు ఎంత బాగుంటుందంటే తింటున్నప్పుడు పంటి కింద కరకరలాడుతుందండి. దాని తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలి, ఆ యొక్క మసాలాని తీసి ఇందాక చెప్పినట్టుగా ఆ మసాలాని తీసి దీంట్లో వేసుకొని ఇంకొక అందరైతే ఒకటే వేసుకోవచ్చు, మీకు అడిషనల్గా కావాలంటే 2 స్పూన్లు కూడా వేసుకోండి. వేసుకొని కలిపేసుకున్న తర్వాత అంతేనండి, అయిపోయింది మన పొటాటో ఫ్రై. ఇప్పుడు మనం చూస్తున్నాము మిరియాల రసం. మీకు యాజ్ యూజువల్గా తెలిసిందే, నూనెలో కొంచెం పోపు దినుసులు వేసుకొని కరివేపాకు వేసుకొని చిటపట్లాడుతున్నప్పుడు ఆ స్మెల్, ఆ టేస్ట్ ఎంత బాగుంటుందో కదండి. పంటి కింద పడ్డప్పుడు ఆ కందిపప్పు కానీ మినపప్పులు కానీ ఎంత బాగుంటాయి కదండి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ యొక్క మిరియాల రసంని చేయటం మీరు చూస్తున్నారు. ఈ మిరియాల రసం ఇందాక మీరు చూసినట్టుగా మనము పొటాటో ఫ్రైకి వాడిన మసాలా ఉంది చూశారు, అదే మసాలాని తీసుకొచ్చేసాను మీకోసం. అదిగోండి కనబడుతుందా? వేసిన వెంటనే చూడండి ఎంత బాగుందో ఆ కలరు, చిటపటలాడిపోతుంది. అది వేసుకోవాలండి. అది వేసుకొని చెడా మడా చెడా మడా చెడా మడా తిప్పేయండి మీ గరిటెతో. తిప్పేసిన తర్వాత ఆ రుచి ఉంటుందండి పంట కింద పడ్డప్పుడు. అది మొత్తం తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు వస్తుందండి అస్సలైన మెయిన్ ఇంగ్రీడియంట్ కూడా వస్తుందండి. ఇప్పుడు మీరు ఏం చేయాలా, మీరు పక్కన పెట్టుకున్న ఆ యొక్క చింతపండు రసాన్ని దీంట్లో పోసేసేయాలి. బాగా పిసికిపోయాల. ఒక 2 చెంచాలు పోసి 2 గ్లాసులు పోసిన తర్వాత అది కనబడుతుంది ఎంత ఎర్రగా ఉందో, అది అలా అలా క్వాంటిటీలో ఉండాలండి, అలా పల్సగా ఉండాలి అది. అప్పుడు మీరు ఏం చేయాలి, గరిటెతో తిప్పుకొని మొత్తం ఆ మసాలానంతా మిలీనం చేసిన తర్వాత మూత పెట్టి మరిగిన తర్వాత ఇంకేముందండి, ఒక పొంగు రాని చేసిన తర్వాత మరిగిన తర్వాత తీసేయండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, కానీ మీరు కొత్తిమీర వేసుకోండి, చాలా గుమగుమలాడిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీ మిరియాల చారు రెడీ. నా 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 ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, signing off.